Hi, welcome to Radhika Rangavalli. అందరూ ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగా ఉన్నాం. ఇదైతే మొన్న మండే రోజు అనమాట, కార్తీక సోమవారం రెండో రోజు, రెండో వారం. సో ఇంకా టెంపుల్కి వెళ్దామని ఇంట్లో అయితే మంచిగా ఉసిరి దీపాలు అట్లా వెలిగించుకొని దీపారాధన చేసుకొని ఇంకా టెంపుల్కి అయితే అను నేను పోయి వచ్చినాము. మన అయ్యగారికి కార్తీకం కార్తీక మాసంలో ఇట్లా మన ఏమంటారు దాన్ని, స్వయం పాకం, ఉసిరి దీపం ఇట్లా ఇస్తే మంచిదని అంటారు కదా, సో ఇచ్చేసి వచ్చినాం అనమాట. ఉసిరి దీపం ఇచ్చాను నేనైతే. ఇక్కడైతే ఇంక ఇదైతే ఇంకా అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు సర్వపిండి చేసింది అమ్మ, మస్తు ఇష్టం నాకు. మా అమ్మ చేసిన మా అక్క చేసిన నాకైతే ఇంకా ఎక్కువ ఇష్టం అనమాట. ఇంకా నేనైతే ఎప్పుడో ఒకసారి ట్రై చేస్తా. సో ఇంక ఇట్లా చేస్తుంది. ఏం లేదు, బియ్య పిండిలో మంచిగా కొత్తిమీర పుదీనా ఉంటే కూడా పుదీనా వేసుకోవచ్చు, కరివేపాకు పుదీనా ఎక్కువ వేసుకోరు, కాకపోతే వేసుకుంటే బాగానే ఉంటుంది, కొంచెం లైట్గా వేసుకోవాలి. కరివేపాకు, నానబెట్టిన శనగపప్పు, శనగపప్పు నానబెట్టుకోవచ్చు, లేకపోతే లేదు. పల్లీలు పల్లీలు కూడా వేయించుకొని మంచిగా ఇదిగోండి నువ్వులు, పచ్చిమిర్చి పచ్చిమిర్చి వెల్లుల్లి, జీలకర్ర మిక్సీ పట్టుకున్నాను అనమాట. అదిగోండి ఇదేంటి మన అదే వెల్లుల్లి, మన పచ్చిమిర్చి మిక్సీ పట్టుకునేటప్పుడే వెల్లుల్లి వేసుకోవచ్చు అనమాట. మస్తు ఉంటుంది అసలు, తెలంగాణ స్పెషల్ కదా సర్వపిండి. నేను ఇది బ్రౌన్ రైస్, మన బ్రౌన్ రైస్తోనే పట్టిస్తాను అనమాట రైస్, ఈ పిండి మన బియ్య పిండి ఇంకా మంచిగా ఉంటుంది కదా, హెల్తీగా ఉంటుంది కదా అనేసి నేను ఎప్పటి నుంచో చాలా <laughs> vlogs లో చెప్పిన, మళ్ళీ మళ్ళీ చెప్తే బాగుండదు, కాకపోతే కొత్త సబ్స్క్రైబర్స్ కోసం. సో ఇంకా అట్లా వెడల్పున్న గిన్నెలో మంచిగా ఆయిల్ పోసుకొని అట్లా చిన్న చిన్న ఉండల్లాగా, చిన్న చిన్న అంటే మీడియం రకం, మీడియంగా చేసుకొని మన ఉండల్లాగా చేసుకొని అట్లా ఒత్తుకోవాలన్నమాట. గిన్నెకు ఒత్తుకోవాలి, కొంతమంది గిన్నెప్ప అంటారు, నేనైతే సర్వపిండి అని అంటా. సో అట్లా ఒత్తుకొని మంచిగా ఇట్లా హోల్స్ లాగా పెట్టుకోవాలన్నమాట. ఇంకా కాల్చుకునేవి మనం ఇప్పుడు కొంతమంది ఎట్లా అంటే గట్టిగా అట్లా మందం ఒత్తుకుంటారు, కొంతమంది ఏమో పల్చగా ఒత్తుకుంటారు. కాల్చుకునే విధానంలో కూడా ఉంటుంది. అదిగోండి అమ్మ. సో అట్లా నాకు దీంట్లో ఏదో ఏది చిరాకంటే కాల్వడం, అస్సలు కాలవబుద్ధి కాదు. ఎంత ఎన్ని గిన్నెలకైనా ఒత్తుతా కానీ కాల్చబుద్ధి కాదనమాట. అక్కడ నిలబడి మనం జాగ్రత్తగా కాల్చుకోవాలన్నమాట, మాడితే ఇంకా అంతే సంగతులు, అందుకని జాగ్రత్తగా కాలవాలి. సో అదిగోండి ఇంకా అయిపోయింది సర్వపిండి, ఒక గిన్నె అయింది, ఒకటి ఒకటి ఒకటిన్నర రెండో ఇంకెమ్మటే వేడివేడిగా అనుకు పంపించిన ఒక గిన్నెప్ప. ఇంకా అట్లా అన్నీ అయిపోయినాక ఇంకా నా నాకైతే కంపల్సరీ అనుకు పంపించకుంటే ఎట్లా ఎట్లనో అవుతా ఉంటుంది. నేను అప్పుడే అనుకుంటున్నా, అను కాల్ చేసింది అనమాట. ఇంకా మా పిల్లల్ని బతలాడుతూ ఉంటా పోయి రాను రాని ఇచ్చి రాను రాని అనుకి. అను అను కూడా నాకేమన్నా ఎప్పుడన్నా తలనొస్తుంది అంటే ఎమ్మటే ఏదైనా వేడివేడి చట్నీ పంపిస్తుంది, పెట్టిన చట్నీ, టమాటా చట్నీ అయినా ఏదైనా కూడా ఇట్లా షేర్ చేసుకుంటాం అనమాట. మంచిగా అనిపిస్తుంది మా ఫ్రెండ్షిప్ అయితే నాకు. సో ఇదైతే ఇంకా మన కార్తీక మాసం కదా, మా వారు తిన్నారు, మేము తింటాం నాన్ వెజ్, కాకపోతే ఇంకా ఆయనకు సపరేట్ మాకు సపరేట్ ఎందుకనేసి ఇంకా నేనైతే ఇక్కడ ఫస్ట్ టైం pannerbiryani చేస్తున్నాను అనమాట. ఫస్ట్ టైం చేసినా కానీ మస్తు వచ్చి ఉండే, అసలు మంచిగా ఉంది. ఎన్నో వీడియోస్ చూసిన యూట్యూబ్లో, కాకపోతే మా ఫ్రెండ్ సిరి చెప్పింది, ఇంకా సిరి చెప్పింది యూట్యూబ్లో చెప్పింది కూడా సేమ్ ఉండే, కాకపోతే ఇంకా సింపుల్గా చెప్పింది సిరి, అట్లనే ఫాలో అయినా మస్తు వచ్చింది అసలు. ఇట్లా చెప్పగానే అట్లా ఫాలో అయినా అనమాట. సో ఇంకా బిర్యానీ కదా, ఇంకా కంపల్సరీ స్వీట్ ఉండాలన్నమాట మా వాళ్ళకి. kadukikheer చేద్దామని చాలా రోజులైతుంది, మస్తు ఇష్టం నాకు ఈ స్వీట్ కూడా. ఇంట్లో అందరు మంచిగా తింటారనమాట. ఇంకా బర్రె పాలతో అయితే మస్తు వస్తుంది. ఇంకా నేను ఇది విజయవాడతా కదా, డైరీ సారీ పాలే అనమాట. చూసారు కదా ఎట్లా వచ్చిందో, అదిగోండి pannerbiryani రెడీ. ఆహా ఎంత బాగుందో నిజంగా, నాకైతే మస్తు నచ్చింది. అయితే రైస్ నాకు అయిపోయి ఉండే ఆ రోజు, కేజీ తెప్పిస్తే లైట్గా మెత్తగా ఇట్లా వచ్చింది, కానీ అయినా ఏం లేదు, కొంచెం మెత్తగానే తింటాం మేము, అంత పుల్లలు పుల్లలు తిన తినలేము. సో ఇంకా మామూలు అంటే కిరాణంలో కేజీ లాగా కొంటే కొంచెం రైస్ వేరేలాగా ఉంటుంది అనమాట. అదే నేను ఎప్పుడు బస్తా తీసుకుంటా మన ఇందులో మెట్రోలో, ఆ బస్తా మంచిగా ఉంటుంది అసలు. నాకు అది వన్ అండ్ హాఫ్ మంత్ అట్లా వస్తుంది. అది చూసారా అవుతుందనమాట. ఇంకా నేను ఏముంది ఏం లేదు, దీనికి మెయిన్ ఏంటంటే జీడిపప్పు ఒక ఐదారు, బాదం ఐదారు, మంచిగా మిక్సీ ఇలాచి మిక్సీ పట్టుకొని వేసుకుని మన ఇదేమంటారు మిల్క్ మేడ్, ఈ రెండు వేయండి, అసలు ఎంత బాగుంటుందో స్వీటు. బ్రౌన్ షుగర్తో చేసిన నేను, మీకు తెలుసు కదా బ్రౌన్ షుగరే వాడతా, కలగూరగంప బ్రౌన్ షుగరు. కలగూరగంపలో ఎక్కువ నేను బ్రౌన్ షుగరు, నూనె, ఇంకా రెండు మూడు తెస్తా. మీరు నా vlogs లో చూసే ఉంటే మీకు తెలుస్తుంది. ఒక ఐదారు ఐదారు మాత్రం కంపల్సరీ గ్రాసరీ షాపింగ్ అందులో కలగూరగంపలో టూ మంత్స్ ఒకసారి చేస్తా తెస్తా అనమాట. సో ఎంత బాగుందంటే kadukikheer, ఆహా అసలు నిజంగా ఒక్కొక్కసారి పెళ్ళిలో తింటాం, ఇంకా పెళ్ళిలో అన్నా ఫుడ్ కలర్ యాడ్ చేస్తారు, కానీ నేను ఏ ఫుడ్ కలర్ యాడ్ యాడ్ చేయను, ఇందులోనే కాదు ఎందులో యాడ్ చేయను నేను, నాకు అస్సలు ఇష్టం ఉండదు. ఏదన్నా కావాలి అంటే పసుపు అట్లాంటి ఆర్గానిక్ లాగానే చూసుకుంటా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం బాదం మిల్క్ వేసాను అనుకోండి, మనం ఇది ఏమంటారు దాన్ని, సాఫ్రాన్ కుంకుమ పువ్వు యాడ్ చేయొచ్చు. ఒకవేళ కుంకుమ పువ్వు లేని పరిస్థితుల్లో నేను ఏం చేస్తా తెలుసా, మన పసుపే వేస్తా, పాలలో కలుపుకొని పసుపు పక్క పెట్టుకొని బాదం మిల్క్లో వేస్తా, మస్తు ఉంటుంది తెలుసా. కుంకుమ పువ్వు లేని అప్పుడు అట్లా ట్రై చేయండి, అది కూడా బాగుంటుంది. సో బిర్యానీ కూడా రెడీ అయింది. బిర్యానీ చూసారు కదా మస్తు వచ్చింది బిర్యానీ, మంచిగా అనిపించింది అబ్బా నిజంగా. అసలు నాకు ఎంత లైట్ వెయిట్ అనిపించిందో ఆ రోజు బాడీ, నిజంగా నాన్ వెజ్ ఎంత ఇది ఉంటుందో కదా అని అనిపించింది. వెజిటేరియన్ తిన్న రోజు మంచిగా అనిపిస్తుంది బాడీ, ఎందుకో నేను అసలు మంచిగా అనిపించట్లేదు నాకు ఈ మధ్య నాన్ వెజ్. ఊరు వెళ్తే తింటా చేపలు ఇంకా నేను, సో సారీ దేవుళ్ళని చూపించుకుంటూ ఇట్లా చెప్పొద్దేమో. ఇంకా కార్తీక సోమవారం అట్లా దీపం ముట్టించుకున్నాను అనమాట, ఉసిరి దీపం అట్లా అన్నీ. ప్రతి మండే కూడా ఇంకా నేనే దీపారాధన అట్లా మంచిగా అనిపిస్తుంది మండే మండే దీపారాధన చేసుకోవడం అట్లా. ఇంకా నాకు వీలు కానప్పుడు అయినా డైలీ మా వారే. సో ఇక్కడైతే ఇంకా అమ్మ వాళ్ళు వరి కోతలకు వచ్చేసింది, ఇంకా మిషనే అనమాట. మా చిన్నప్పుడైతే మిషన్తోనే ఇట్లా పడతారు, అదిగో చూసారా అట్లా ట్రాక్టర్లో వడ్లు వస్తాయి అనమాట. నేనైతే ఎప్పుడు డైరెక్ట్గా చూడలేదు, ఇప్పుడు మా మా అక్క కొడుకు చిన్నోడు పంపించిండు అనమాట ఈ వీడియో, అదే ఇందులో యాడ్ చేస్తున్నా. మా చిన్నప్పుడు ఎట్లా అంటే అసలు మస్తు పనుండేది వరి కోతలకు వచ్చినప్పుడు అయితే, వరి కోయడం అయినా ఎక్కువ నాకు ఇదేంటంటే పరిగె అంటారు కదా, vari కోసినాక అంత అయిపోయినాక పరిగె అని ఉంటుంది. ఆ పరిగె ఏరడానికి ఒకసారి పోయినా అనమాట అమ్మమ్మ ఇంటి దగ్గర. ఆ పరిగె అస్సలు పోనీయకపోయేది మా తాత అయితే. ఎంత అసలు ఎంత కష్టపడ్డాడో మా తాత నిజంగా. తీసుకుపోయేది అనమాట మమ్మల్ని, అమ్మమ్మల తాత అమ్మమ్మ ఇంటి దగ్గర. ఇక్కడైతే మా అమ్మ అస్సలు రానియకపోయేది, అట్లా పోకపోయేది అనమాట. అది చూసారా ట్రాక్టర్లో ఎట్లా వచ్చో ఎట్లా వస్తుందో ఆ వడ్లన్నీ కూడా. అప్పుడు ఎట్లా అంటే చాటలతో పట్టేదనమాట, తుర్ఫాల తుర్ఫాలే అని అంటారు కదా, అది అక్కడ ఎక్కి పట్టేటోళ్ళు అనమాట. అసలు అది చూస్తూ ఉండేదాన్ని నేను, మస్తు ఇష్టం నాకు అట్లా తుర్ఫాల, అదే తుర్పాలను తుర్పా తుర్పాలనే అని అంటారు అదనమాట. ఇట్లా చిన్నప్పుడు కూడా అవన్నీ గుర్తొస్తూ ఉంటాయి. ఇప్పుడైతే ఇట్లా మిషన్లు వచ్చినాయా. ఈ వీడియో మస్తు అబ్జర్వ్ చేసిన నేను, ఎప్పుడు దగ్గర నుంచి చూడలేదనమాట నేను ఇట్లా. మా చిన్నప్పుడైతే అదే చెప్పాను కదా, చాటలు పది ఇరవై చాటలు ఉంటే అవి ఖరాబ్ అయిపోయేది కళ్ళం కళ్ళం పని అయిపోయాక ఆ చాటలతోనే పట్టేటోళ్ళు అనమాట. ఇప్పుడు అన్ని మిషన్సే, మన మన ఏమంటారు ఇది కోత, గడ్డి తీయడానికి మిషనే, ఇట్లా vari కట్ చేయడానికి మిషనే, అన్ని మిషన్స్ వచ్చేసినాయి అసలు. అంతకుముందు ఫుల్ వర్షం పడి వరంతా అడ్డం పడి ఉండే. ఆ వీడియో తీసారు కానీ ఇట్లా షార్ట్ వీడియో లాగా తీసారు, ఇంకా అందుకే అప్లోడ్ చేయలేదు. ఇదైతే ఇట్లా మంచిగా తీసారు కదా అనేసి ఇందులో యాడ్ చేస్తున్నా. సో ఇట్లా ఉంటుంది అనమాట. ఇంకా అంతా తీస్తే బాగుండేది కానీ ఇంకా వాడికి తెలియలేదు. సో ఇదైతే ఇంకెవరిల్లు మీకు తెలుసు కదా, నా వీడియో పెట్టుకొని మన అదే అమెరికాలో బట్టలు ఎట్లా ఉతుకుతారు అనేసి పెట్టాను కదా. అను వాళ్ళేమో టీవీకి టీవీకి కనెక్ట్ చేసుకొని చూస్తున్నారు. మీకు తెలుసు కదా, ఇంకా అను వాళ్ళ ఇంట్లో టీవీకి కనెక్ట్ చేసుకొని చూస్తారు compulsory. So thank you so much Anu. కానీ ఇట్లా ఇట్లా నాకు భయం అవుతుంది ఎవరైనా నా వీడియో ఇట్లా పెట్టుకొని చూస్తే, ఎందుకో తెలీదు. సో కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్టయితే please subscribe, like, share,
Comment. Thank you. Thank you for watching.